వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని బ్రాహ్మణ సంఘంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోపే 50,000 ఉద్యోగాలను భర్తీ చేశామన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయాలని తెలిపారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ విద్యారంగంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడిందని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే 50,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేసింది. తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే ప్రైవేట్ టీచర్లకు హెల్త్ కార్డులు వచ్చేలా తన వంతుగా పోరాడుతానన్నారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాల ఫీ రియంబర్స్మెంట్ బకాయిల విడుదలకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కుమార్ గౌడ్ గారు ఆశీర్వదించి మరి పట్టభద్రుల గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్కు ఎమ్మెల్సీ మన ముందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు పొందడం సపోర్ట్ చేసి ఈరోజు రేపు 27వ తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో కూడా మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన పట్టభద్రులందరినీ కూడా 100కి 100% మనం ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న పట్టభద్రులు ఎంతమంది, మండలంలో ఎంతమంది పట్టభద్రులు ఉన్నారనేది ఒక ఐడెంటిఫై చేసుకొని రేపటి నుంచి 24 సాయంత్రం 4 గంటల వరకు ప్రచారం ఉంటుంది. మా ప్రతి ఒక్క పట్టభద్రులకు సంబంధించినటువంటి మిత్రులు కానీ, సోదరులు కానీ, సోదరిమణులకు రిక్వెస్ట్ చేయాలి. మనం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు సుమారు 56,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు అండగా ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ బలపరిచి మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి సంబంధించిన విద్యా సంస్థలు నిర్వహణ చేసి ఎంతోమంది పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్ళకు ఉచితంగా విద్యా బోధన చేసి మరి ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు అంటే తెలంగాణ రాష్ట్రంలో గొప్ప పేరున్నటువంటి విద్యా సంస్థలు నిర్వహించినటువంటి పెద్దలు, మరి వారిని ఆశీర్వదించాలి. మరి వేదికపై మా పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నారు. దయచేసి ఈ యొక్క ఎన్నిక మన ఎన్నిక. రాష్ట్రంలో ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొదటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నిక ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. దయచేసి రేపటి నుంచి అందరం మనం ఫీల్డ్ మీద ఉండాలి. మా పెద్దలు నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పి సవినయంగా మనం చేసుకుంటూ నేను ఎక్కువ మాట్లాడకుండా దయచేసి మా మిత్రులందరికీ నేను చెప్తున్నాను, పట్టభద్రులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఓటర్లు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోయి ఆ ఇంటి తలుపు తట్టాలి, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళు అవసరం.
నరేందర్ రెడ్డి నిలబడ్డాడు కాబట్టి అందరి చూపులు నరేందర్ రెడ్డి వైపు వస్తున్నాయి. నరేందర్ రెడ్డి గెలుస్తున్నాడు కాబట్టి అందరి రాళ్ళు నరేందర్ రెడ్డి మీద పడుతున్నాయి. సో ఆ రాళ్లను పూలుగా మార్చుకొని ఖచ్చితంగా గెలిచే దిశగా ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాము. మరి గెలిచిన తర్వాత నిరుద్యోగులకు అండగా ఉండడం, ఉద్యోగుల సమస్యలు ఇవాళ ఎన్నో ఉన్నాయి. ఖచ్చితంగా వారి సమస్యల పట్ల ఖచ్చితంగా చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి అయితే మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎలా అయితే ఒక్కొక్క పనిని చాలా చకాచకా సిస్టమేటిక్గా వారు మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో అవన్నీ చేస్తున్నారో, ఖచ్చితంగా మరి నేను కూడా ప్రభుత్వానికి తర్వాత పట్టభద్రులకి మధ్య వారధిగా ఉంటూ ఖచ్చితంగా వాటి పట్ల చిత్తశుద్ధితో ఉంటాను. ఇప్పటికే ప్రత్యర్థుల్లో ఒక గుబులు, ఒక భయము మొదలైంది. అందరి టార్గెట్ ఒకటే, నరేందర్ రెడ్డిని, ఈ యొక్క పాపులారిటీ ఉన్న నరేందర్ రెడ్డిని ఎలా కిందికి లాగాలని చెప్పేసి మరి మొత్తము బ్యాలెట్ పేపర్లో ఉన్న నేను తప్ప మొత్తం ప్రత్యర్థులు మరి ఎంత దాడి చేసినా పర్లేదు, మా పూర్వ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ ఎలాంటి చెక్కు చెదరకుండా మరి ముందుకు దూసుకొని వెళ్తున్నారు. ఒక సైలెంట్ ఓటర్స్గా ఆల్ఫోర్స్ సైన్యం 27వ తేదీ ఎప్పుడు వస్తుందా, మరి మా యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు ఎప్పుడు మా నరేందర్ రెడ్డి సార్కి వేసి మరి ఘన విజయం సాధించే దిశగా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నారు. మా ప్రత్యర్థమైన కాంగ్రెస్ పార్టీ ఈ విజయం పరంపరను ఎమ్మెల్సీ ద్వారా కొనసాగే విధంగా ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి అన్నగారికి, సోనియా గాంధీ మేడం గారికి నా విజయంతో ఒక గిఫ్ట్ వారికి అందిస్తానని చెప్పేసి కోరుకుంటూ, పట్టభద్రులారా ఎప్పటికీ మీకు చేదోడు వాదోడుగా ఉంటాను.